హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో ఎక్కడెక్కడ కాయిన్ ఎగ్జిబిషన్స్ జరుగుతున్నాయి, వాళ్ళు ఎలాంటి కాయిన్స్ Notes తీసుకుంటున్నారు అనే విషయాన్ని తెలుసుకుందాం. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. అహ్మదాబాద్లో జరుగుతున్న ఎగ్జిబిషన్లో ఎలాంటి కాయిన్స్ Notes తీసుకుంటున్నారు ఇప్పుడు చూద్దాం. ఈ ఎగ్జిబిషన్ పొద్దున్న 10 నుంచి సాయంత్రం 7 గంటల వరకు ఉంటుంది. ఈ ఎగ్జిబిషన్స్ చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడికి పాత కాయిన్స్ మీద ఆసక్తి ఉన్నవాళ్ళు, రీసెర్చ్ చేసేవాళ్ళు చాలా ఎక్కువగా వస్తూ ఉంటారు. ఇక్కడ చాలా శతాబ్దాల క్రితం కాయిన్స్ ఆర్బీఐ రద్దు చేసిన నోట్లు అలానే కాయిన్స్ కూడా మీరు చూడొచ్చు. చాలా కొన్ని అరుదైన నోట్లకు, కాయిన్లకు కొన్ని లక్షల్లో ధరలు పలుకుతున్నాయి. ఆ అరుదైన కాయిన్స్ నోట్లను ఇప్పుడు మనం చూద్దాం. పాత 5 రూపాయల నోటు మీద 396 అనే సిరీస్తో ఉన్న నోటు, ఈ నోటుకి 5 లక్షల నుంచి 7 లక్షల వరకు ఇస్తున్నారు. మీ దగ్గర ఉన్న పాత కాయిన్స్లో ఏదైనా కాయిన్ పైన ఇందిరాగాంధీ ఫోటోతో 1917, 1984లో జారీ చేసినది అయి ఉండాలి. ఈ కాయిన్కి అహ్మదాబాద్ ఎగ్జిబిషన్లో 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. నెక్స్ట్ కాయిన్ పాత 5 రూపాయల కాయిన్ పైన జవహర్లాల్ నెహ్రూ బొమ్మ ఉండి అది 1989లోది అయితే 2 లక్షల వరకు సంపాదించవచ్చు. మీ దగ్గర ఉన్న ఏ కాయిన్స్కి అయినా జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, గాంధీజీ, రవీంద్రనాథ్ ఠాగూర్ లాంటి ఇలాంటి వాళ్ళ ఫొటోస్ ఆ కాయిన్స్ పైన ఉంటే మీరు తప్పకుండా లక్షాధికారులు అవ్వచ్చు. Notes విషయానికి వస్తే పాత 10 రూపాయల నోట్, 1 రూపాయి నోట్, 2 రూపాయల నోట్, 5 రూపాయల నోట్ ఉండి అవి చెరగకుండా మంచి కండిషన్లో ఉంటే కొన్ని లక్షల వరకు అహ్మదాబాద్ ఎగ్జిబిషన్లో ఇస్తున్నారు. ఇప్పుడు మనం యూజ్ చేస్తున్న Notes పైన ఉండే సిరీస్ నెంబర్లో స్టార్ ఉంటే వాటికి కూడా మంచి ధర పలుకుతోంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.